భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లో ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు జగిత్యాల పట్టణంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మరియు నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు గారితో కలిసి పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ నలుగుల తిరుపతి, జగిత్యాల పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి రగిల్ల సత్యనారాయణ, జంబర్తి దివాకర్, కోడిపల్లి గోపాల్ రెడ్డి, ఆముదరాజు, సిరికొండ రాజన్న, సాంబారి కళావతి, దూరిశెట్టి మమత, పట్టణ మండల అధ్యక్షులు మరియు జగిత్యాల జిల్లా పదాధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేస్తూ మేము పసుపు పండగ, పసుపు సంబరాలు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా కృతజ్ఞతలు. మా మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బ్రేకులు పడుతుంది, మీ నోర్లు మూతలు పడుతుంది. మరొక్కసారి పార్లమెంట్ ప్రజలందరి పక్షాన నరేంద్ర మోదీ గారికి, గౌరవనీయులు అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల పట్టణంలో గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారు, అదేవిధంగా గౌరవనీయులు పట్టణ అధ్యక్షులు వస్తదా చస్తదా అన్నారు, తెస్తారా ఇస్తారా అన్నారు. నిజంగా కలలో కూడా ఊహించినటువంటి విషయం పసుపు బోర్డు. అందున జాతీయ పసుపు బోర్డునే తెలంగాణ రాష్ట్రంలోను, అందున మన parliament segment Nizamabad parliament segment లోకి తీసుకురావడం అంటే అది కలలో కూడా జరగని విషయం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం లేకపోయినా టర్మ్ పూర్తి కాకముందే ఇచ్చిన మాట ప్రకారం, రాసిచ్చిన వాగ్దానం ప్రకారం ఇందూర్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నల కన్నీళ్లు తుడిచే విధంగా, వారి కలలు నెరవేర్చే విధంగా, కలలో కూడా ఊహించినటువంటి అద్భుతాన్ని చేసి చూపించారు. అదే జాతీయ పసుపోర్టుని నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కి తీసుకురావడం, అందులోనూ జాతీయ పసుపు బోర్డుకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కి అలాట్ అవ్వడం జరిగింది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్ లో కొలువు తీరడం జరిగింది. ఇది అరవిందుడు పుడమి తల్లికి దిద్దినటువంటి పసుపు తిలకం, బంగారు తిలకం, బంగారు వర్ణపు తిలకం. ఇది కదా అసలైన పసుపు పండగ అంటే.
మాట తప్పకుండా మడుమ తిప్పకుండా అరవింద్ అన్న అన్న మాట ప్రకారం కేంద్రంలో చాలా సార్లు మేము చూసాం. ఢిల్లీకి మేము వెళ్ళినప్పుడు కూడా అరవింద్ అన్న ఆ ఫైల్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి, ఎందుకంటే పక్కనున్న మహారాష్ట్ర ఉంది పోటీగా, అక్కడ కూడా పసుపు చాలా పండుతుంది, అక్కడి నుంచి ఒత్తిళ్లు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలని, మిగతా రాష్ట్రాలలో నుంచి ఒత్తిళ్లు, అవన్నీ కాదనుకుని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిని ఒప్పించి మెప్పించి వారితోనే నిజామాబాద్ లో పెట్టినటువంటి సభలో అరవింద్ గారి కోరిక మేరకు, అభ్యర్థన మేరకు ఇక్కడికి తీసుకొని వస్తున్నామని అనౌన్స్ చేయించడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ కి అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన ప్రకారం కేంద్ర కార్యాలయం కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది నిజామాబాద్ రూరల్ కి. మరి చాలా సంతోషంగా ఉంది. అసలైన పసుపు పండగ పసుపు రైతులందరికీ కూడా, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నలకి, అదే విధంగా రైతు బిడ్డలందరికీ, ప్రజలందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.